హై వ్యూవర్స్, సమాజంలో మనుషులు ఎంత ఘోరంగా తయారయ్యారో చూడండి. అన్నదమ్ములు భూ తగాదాలు ఏదో ఉన్నాయి. ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములే, మహేశ్వర్ రెడ్డి, శేష్ రెడ్డి, ఇంకో అతను నాగేష్ రెడ్డి అనుకుంటా. వీళ్ళు ఏం చేశారు, ఈ గొడవలు పడుతున్న మూమెంట్లో భూ తగాదాల సంబంధించి మహేష్ రెడ్డి ఊరు వదిలిపెట్టి వెళ్ళారు. ఇతను వచ్చేసి మన gadwal జిల్లా రాజోలి మండలం పెద్ద దగ్వాడ ఊరు. సరే, మహేష్ రెడ్డి ఊరు వదిలిపెట్టి వెళ్ళి ఉన్నాడు, ఆయనకి ఎక్కడ బతుకుతున్నాడు. ఎక్కడ మరలా మహేష్ రెడ్డి ఊరికి వచ్చున్నాడు. Then ఈ నాగేంద్ర రెడ్డి తర్వాత మహేష్ రెడ్డి కలిసి శేష్ రెడ్డిని చంపేశారు. ఏం చేశారు తెలుసా? పట్ట పగలు ఆ మనిషిని చంపిన తర్వాత ఆయన తల ఉంది కదా, జస్ట్ ఆ తల కనపడకుండా దానికి ఒక సంచి లాంటిది వేశారు. శవాన్ని మధ్యలో కూర్చోబెట్టిన బైక్ మీద ముందు మహేష్ రెడ్డి మరి నాగేంద్ర రెడ్డి ఎవరు, ఆ అన్నదమ్ముల పేరు మనకి ఇది పట్ల ఎవరో తెలియదు కదా. సో ఒకళ్ళే ముందు ఒకళ్ళే వెనక మధ్యలో బాడీ ఏది, శేష్ రెడ్డి యొక్క డెడ్ బాడీ. దీన్ని తీసుకొని వాళ్ళ ఊరు నుంచి కర్నూలు జిల్లా కొత్తకోట గ్రామ శివారులో పడేద్దామని, మేబీ అక్కడ గుట్టలు ఏమైనా ఉంటాయో మరి ఏమైనా నీళ్ళు ఏమైనా ఉంటాయో మనకు తెలియదు, ఆడేస్తే ఎవరు గుర్తుపట్టరని అనుకున్నారట. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అరే ఆ మనిషిని ఊర్లో చంపారు, అది ఎవరికి తెలియదా? పోయిన బయట ఎక్కడ చంపారు అనుకుందాం, ఎక్కడ పడేయాలన్నప్పుడు ఎవడో నైట్ పడేస్తాడు, లేదన్నప్పుడు అక్కడే కూర్చొని ఏదో చేస్తాడు, లేదా అక్కడే వదిలేస్తారు. వీళ్ళు ఏకంగా పట్టపగలు శవాన్ని బైక్ మధ్యలో కూర్చోబెట్టుకొని తలకు వచ్చేసి ఒక కవర్ లాంటిది వేసేసి బైక్ మీద వెళ్తున్నారు. జనాలు పిచ్చెక్కిపోయింది అసలు, ఎవర్రా వీళ్ళు ఈ రకం చేస్తున్నారని చెప్పేసి ఏదో తేడా కొందరని చెప్పి వీడియోలు తీశారు, ఫోటోలు తీశారు. ఇక అంతే, ఇక భయం వేసేసింది. ఇంకా ఇమీడియట్గా బండి ఆపేసి శవాన్ని అక్కడే పడేసి, కర్నూలు కొత్తకోట కూడా వెళ్ళాలి, ఇంకా మధ్యలో ఇంకా ఆపేసి ఆ బాడీని అక్కడే పడేసేసి బండి మీద వెళ్ళిపోయి పొజిషన్ లొంగిపోయారు. అయ్యా ఇట్లా మేము మా తమ్ముడిని చంపేసాం, భూ తగాదాలు, మళ్ళీ ఆ చోట తీసుకుని పడేద్దాం అనుకుని బట్ ఫోటోలు తీసారు, వీడియోలు తీసారు, మా భయం వేసింది, దాంతో బాడీని అక్కడే వేసి అక్కడే ఉంది చూసుకోండి అన్నారు. పోలీసులు చూస్తే బాడీ అక్కడే ఉంది, అరెస్ట్ చేస్తున్నారు. సో నేను అంటుంది ఇదే, గతంలో కూడా చెప్పుకున్నా, అరే అన్నదమ్ములు కావచ్చు, బంధువులు కావచ్చు, ఈ భూములు అన్నప్పుడు కొంచెం చూస్తున్నట్టు ఉండండి నాయన. అవతలడిది వచ్చేస్తే అవతలడి తేడాగాడే ఛీ అని వదిలిపడేయండి. దేవుడి దేవుడు ఎంతకంత మీరే కష్టపడి సంపాదించుకోండి, లేదు పెద్ద మనిషి సమక్షంలో పెట్టి మరీ ఆడు అన్యాయంగా మాట్లాడుతున్నాడు నాకు కొంతనే ఇవ్వాలి కదని చెప్పేసి అలా సెటిల్మెంట్ చేసుకోండి. అంతేగాని చంపటాలేంటి, చావటాలేంటి, చంపి వేరే చోట పడద్దని చెప్పి పట్టపగల పట్టగలటం ఏంటి? ఇంత టాలెంటెడ్ ఏంట్రా నాయన? నిజంగా టాలెంట్ అయినా వాడు కరెక్ట్ అయినా వాడే. పట్టపగలు ఒక శవాన్ని బైక్ మీద కూర్చోబెట్టుకొని ఎవరికి తెలియకుండా అసలు ఎలా మేనేజ్ చేద్దానండి బాబు, అసలు ఇంత మూర్ఖంగా ఉన్నారు అసలు.